గౌరవనీయులు నారాయణపేట ఎమ్మెల్యే, ఈ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి శ్రీ రాజేందర్ రెడ్డి గారు, గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు ఎర్ర చంద్రశేఖర్ గారు, ఇమ్తియాజ్ ఇషాక్ గారు కార్పొరేషన్ చైర్మన్ గారు, దేవరి మల్లప్ప గారు మాజీ కార్పొరేషన్ చైర్మన్ గారు, విఠలరావు ఆర్య టీఆర్ఎస్ వ్యవస్థాపక నాయకులు, జిల్లా పార్టీ మాజీ అధ్యక్షులు విఠలరావు ఆర్య గారు, శ్రీమతి ఇందిరా గారు ఎక్స్ఎమ్మెల్యే గారు, నారాయణపేట నలుమూలల నుంచి ఇంత భారీ సంఖ్యలో తరలివచ్చి ఆలస్యమైనా సరే కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న అన్నాదమ్ములకు, అక్క చెల్లెలకు అందరికీ నా నమస్కారాలు. నేను మీ అందరినీ ఒక మాట కోరుతా ఉన్నా. మన దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు గడుస్తూ ఉంది. ప్రజాస్వామ్య పరిణతి, డెమోక్రటిక్ మెచ్యూరిటీ ఇంకా బాగా ఈ దేశంలో రావాల్సిన అవసరం ఉంది. ఏ దేశాలలో అయితే ప్రజాస్వామ్య పరిణతి పెరిగిందో ఆ దేశాలు బాగా దూసుకొని ముందుకు పోతూ ఉన్నాయి. మన దేశంలో మీరందరూ చూస్తున్నారు, చాలా ఎలక్షన్లు మీరు చూసిండ్రు. ఎన్నికలు వచ్చినాయి అనగానే ఆగమాగం అడివడివి అన్ని అబద్ధాలు, అభాండాలు ఉన్నాయి లేనట్టు చెప్పడం, తిమ్మిని బమ్మిని చేయడం, అంత గందరగోళమైన పరిస్థితులు సృష్టించబడతా ఉన్నాయి. దీనికి నివారణ వెతకాల. ఎలక్షన్లు వస్తాయి పోతాయి, చాలా ఎలక్షన్లు వచ్చినాయి, మీరు కూడా చాలామందిని గెలిపించినారు. ఇప్పుడు ఈసారి ఎలక్షన్ వచ్చింది. బీఆర్ఎస్ తరఫున మిత్రుడు రాజేందర్ రెడ్డి గారు ఉన్నారు. సరే, కాంగ్రెస్ నుంచి ఎవరో ఒకరు ఉంటారు, బీజేపీ నుంచి కూడా ఒక ఆయన వస్తాడు. సరే, ఎవరైనా ఒకరిద్దరు ఇండిపెండెంట్ కూడా ఉండవచ్చు. అభ్యర్థుల గుణగణాలు చూడాలి తప్పకుండా. అభ్యర్థుల మంచి అయింది, చెడ్డ అయింది, అభ్యర్థి ఎట్లా పనిచేస్తాడు, అభివృద్ధి కోసం ఎట్లా పాటుపడతాడు, అది ఎట్లయినా మీరు ఆలోచన చేయాల్సిందే. దాంతోపాటు మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రతి అభ్యర్థి వెనుక ఒక పార్టీ ఉంటుంది. ఆ పార్టీ నడవడిక ఏంది, ఆ పార్టీ చరిత్ర ఏంది, వాళ్ళకి అధికారం ఇస్తే ఇదివరకు ఏం చేసిండ్రు, రైతుల గురించి ఏం చేస్తారు, పేద సాధుల గురించి ఏం చేస్తారు, సమాజం మొత్తం గురించి ఏం చేస్తారు, రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తారు అనేది కూడా మీరు ఆలోచన చేయాలి. నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది వినయపూర్వకంగా, మీ గ్రామాలకు వెళ్ళిన తర్వాత నేను చెప్పే ఈ నాలుగు మాటలు మీరు ప్రజల మధ్య మీ గ్రామాలలో చర్చ పెట్టండి. ఎప్పటిదాకైతే ప్రజలు విచక్షణ జ్ఞానంతో ఓటు వేయరో అప్పటిదాకా ఈ దేశం బాగుపడదని మనం చేస్తూ ఉన్నా. ఎందుకంటే ఓటర్ల దగ్గర ఉండే అతి విలువైన వజ్రాయుధం ఒక ఓటు మాత్రమే ప్రజాస్వామ్యంలో. ఆ ఓటు ఎవడో చెప్పిండని ఆగమాగం వేయద్దు. మా బామ్మర్ది చెప్పిండు, మా కులపాయన చెప్పిండు, మా చిన్నాయన చెప్పిండు అని ఓటు వేయద్దు. ఎందుకంటే ఓటు మీ ఐదు సంవత్సరాల భవిష్యత్తు నిర్ణయిస్తుంది, మీ తలరాత రాస్తుంది. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఏమవుతుందంటే ఇక్కడ ఎమ్మెల్యే గెలుస్తాడు. ఈ ఎమ్మెల్యే గెలుపు ఏం చేస్తుంది? రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. మరి ఆ ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉంటే మనకు మేలు అనేది మీరు విచారించాలి. అప్పుడు ఏం జరుగుతుందంటే ప్రజలు గెలుస్తారు. ప్రజలు గెలిస్తే ప్రజల ఆకాంక్షలు గెలుస్తాయి, ప్రజల నెర ఆశలు నెరవేరుతాయి, మనకు న్యాయం జరిగే ఆస్కారం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ మాట మీరందరూ కూడా గమనించాలని చెప్పి నేను మీ అందరినీ ప్రార్థిస్తా ఉన్నా. నారాయణపేట దీనికి ఒక ప్రత్యేకత ఉంది. మొత్తం తెలంగాణ ప్రాంతంలోనే హైదరాబాద్ మున్సిపాలిటీ తర్వాత రెండవ మున్సిపాలిటీగా ఏర్పడ్డది మన నారాయణపేట. ఎక్కడ మున్సిపాలిటీ లేని నాడు నారాయణపేట మొట్టమొదటి మున్సిపాలిటీ హైదరాబాద్ తర్వాత. ఆ తర్వాతనే రాష్ట్రంలో చాలా ఏర్పడ్డాయి. అందుకే రాజేందర్ రెడ్డి గారు బాగా హుషారున్నాడు. ఇంతకుముందు జిల్లా చేస్తే చాలుసారి ఏమడగా అన్నాడు. జిల్లా అయిపోయింది, మెడికల్ కాలేజ్ అయిపోయింది, నర్సింగ్ కాలేజ్ తెచ్చుకున్నాడు, అగ్రికల్చర్ పాలిటెక్నిక్ తెచ్చుకున్నాడు, ఇంకా కొన్ని తెచ్చుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు నన్ను మందిలో నిలబెట్టి ఇంకా ఇవన్నీ కావాలి, చేస్తావా సస్తావా ప్రజల ముందర చెప్పాలని మళ్ళీ డిమాండ్ పెట్టిండు. అంటే ఇక దొడ్లకి వచ్చిన గోదా పెండ పెట్టకుండా ఆడిపోతుంది. బాగా ఉపాయం ఉన్న వ్యక్తి, హుషారు హుషారైన వ్యక్తి. ఎవడన్నా పోను కానీ నా కాన్స్టిట్యున్సీ మాత్రం బాగుండాలని మనసు నిండా కోరుకునే వ్యక్తి. మీ అందరిని నేను కోరేది ఒకటే, నారాయణపేట ప్రాంతంలో తెలంగాణ ఉద్యమంలో తిరిగే టైంలో కూడా నేను చాలాసార్లు వచ్చిన, ఇక్కడ సభలు కూడా పెట్టినాం, ఉపన్యాసాలు కూడా చెప్పినాం. అప్పుడు చైతన్య స్థాయి కొద్దిగా తక్కువ ఉండే. ఆ రోజు చూస్తే ఎక్కడ చూసినా భూములన్నీ ఎడారికి కనపడతా ఉండే. ఎక్కడ పంటలు పండాయి, పండితే వాన పడితే దేవుని దయ ఒక పంట పండినట్టు. మొత్తం నారాయణపేట నుంచి బొంబాయికి బస్సులు మనమందరం కూడా చూసినాం. వలసల పాలైనాం, కరువుల పాలైనాం. అట్లా చాలా బాధలు వచ్చినాయి. వాల్మీకి బోయా అని ఒక కులం ఉంటుంది మనకు. వాళ్ళను ముంచిందెవలు?
మీరు అన్ని చరిత్రలు గమనించాలి దయచేసి. అసలు పాలమూరు జిల్లా ఒకప్పుడు చాలా విద్వత్తు ఉన్నటువంటి గద్వాల, వనపర్తి సంస్థానాలతోని గొప్ప పేరు ప్రఖ్యాతి ఉన్నటువంటి జిల్లా. సమైక్య రాష్ట్రంలో ఈ జిల్లా మొత్తం సర్వనాశనం చేయబడ్డది. కాంగ్రెస్ నాయకులు తెలంగాణ ఉన్న తెలంగాణను ఊడగొట్టి ఆంధ్రాలో కలిపిందే కాంగ్రెస్ పార్టీ. ఇది చరిత్ర నేను చెప్తున్నది, ఎవరి మీద ఆరోపణ కాదు. ఉన్న తెలంగాణ ఉండే బ్రహ్మాండంగా ఉండే దాన్ని తీసి తెలంగాణ ప్రజలు వద్దంటుంటే ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ అని చెప్పి ఆనాడు విద్యార్థులు తిరగబడితే హైదరాబాద్ సిటీ కాలేజ్ దగ్గర ఒక ఏడుగురిని కాల్చి పాడేసినారు. జబర్దస్తిగా ప్రజల మనోభిష్టానికి వ్యతిరేకంగా తెలంగాణను ఆంధ్రాలో కలిపిందే కాంగ్రెస్ పార్టీ. అక్కడి నుంచి మొదలైనవి మన కష్టాలు. తెలంగాణ వచ్చినాడు ఎట్లా ఉండే మన పరిస్థితి ఒకసారి జ్ఞాపకం చేయండి దయచేసి. మంచినీళ్ళు లేకుండే, కరెంటు లేకుండే, సాగునీళ్ళ జాడ లేకుండే, వలసలు, కరువులు, చాలా భయంకరమైన పేదరికం, భయంకరమైన పరిస్థితి. కొత్త కుండలో ఈగ వచ్చినట్టు కొత్త సంసారం. ఒక మూడు నాలుగు నెలలు మా మెదళ్ళని కరగబెట్టి ఆర్థిక నిపుణులతోని జాగ్రత్తగా ఆలోచన చేసి ఎట్లా ముందుకు పోవాలని చెప్పి ఆలోచన చేసుకున్నాం. మీకు ఒక మాట చెప్పాలి నేను ఇక్కడ. అంతకుముందు పెన్షన్లు ఇచ్చేది ప్రభుత్వాలు, నలభై రూపాయలు కూడా ఇచ్చినవి చూసినాం, డెబ్బై రూపాయలు చూసినాం, చివరికి రెండు వందల రూపాయలు కూడా చూసినాం. నేను ఎలక్షన్ మేనిఫెస్టో రాస్తా ఉన్నాను తెలంగాణ భవన్లో. నేను ఒక మాట అడిగిన, ఎందుకు ఇస్తామయ్యా ఈ పెన్షన్లో అని అడిగిన. రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు కొందరు బీఆర్ఎస్ పార్టీలో ఉండినప్పుడు వాళ్ళంతా కూర్చొని రాస్తా ఉంటే నేను అడిగిన, అసలు ఈ పెన్షన్లు ఎందుకు ఇస్తామండి అని అడిగిన నేను. దానికి ఏదైనా పర్పస్ ఉందా, లేకపోతే తమాషాకి ఇస్తామా, లేకపోతే ఓట్ల కోసం ఇస్తామా, ఏంది అని అడిగిన. మీ ఉద్దేశం ఏంది సార్ అన్నారు. నేను ఏం చెప్పినా అంటే, కొంతమంది విధి వంచితులు ఉంటారు, వాళ్ళ అదృష్టం బాగలేక, వాళ్ళు పెద్ద మనుషులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వాళ్ళకు ఆలన పాలన ఉండవచ్చు, లేకపోవచ్చు. కొంతమంది భర్తలకు స్త్రీలు చనిపోయి ఉండవచ్చు, ఆదరించే వాళ్ళు లేకపోవచ్చు. కొంతమంది ఒంటరి మహిళలు ఉండవచ్చు. అట్లనే మంచిగా ఉన్న వ్యక్తి కూడా ఒక యాక్సిడెంట్ అయితే, ఒక కాలో చేయకపోతే అంగవైకల్యం రావచ్చు. ఇటువంటి విధి వంచితులను ఆదుకునే బాధ్యత ఎవరిది? డెఫినెట్గా సమాజానిదే, సమాజానికి బాధ్యత వహించేటువంటి ప్రభుత్వానిదే. కాబట్టి అట్లా కాదు, ఒక పద్ధతి ఉండాలంటే ఏం కోరుతున్నారు సార్ మీరు అని అడిగిన వాళ్ళు. నేను చెప్పిన ఇట్లా ఎవరైతే విధి వంచితులై బాధితులై ఉన్నారో వాళ్ళు రెండు పూటలు కనీసం పప్పో పులుసో తిని వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటట్టు కావాలి అని చెప్తే అన్ని లెక్కలు తీసినారు. చింతపండు ఎంత, ఉప్పు ఎంత, పప్పు ఎంత అని లెక్క తీసి ఆరు వందలు ఇస్తే సరిపోతుంది సార్ అన్నారు. నేను చెప్పిన ఈ పేదల కోసమే ఇంత కొసరన్నావా, ఒక వెయ్యి రూపాయలు పెట్టండి అని చెప్పినాం. అందుకే మనం మొట్టమొదటి పెన్షన్ స్టార్ట్ చేసిన నాడు వెయ్యి రూపాయలతో చేసుకున్నాం. తెలంగాణ ఎట్టెట్లా ఆర్థికంగా వృద్ధి అయితే దాన్ని రెండు వేల రూపాయలు చేసుకున్నాం. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పెట్టుకున్నా మొదలు యాభై వేలతోనే పెట్టుకున్నాం, తర్వాత డెబ్బై ఐదు వేలు చేసుకున్నాం, తర్వాత లక్ష నూట పదహారు చేసుకున్నాం. అంటే పరిస్థితి ఎట్లెట్లా పెరుగుతుంటే అట్లా చేసుకుంటూ పోయినాం. మొన్న ప్రకటించిన మేనిఫెస్టోలో నేను క్లియర్గా చెప్పిన, ఉద్యోగస్తుల జీతాలు ఎట్లా పెరుగుతాయో, ఇతరులకు ఎట్లా పెరుగుతాయో, ధరలు ఎట్లా పెరుగుతాయో, వీళ్ళకు కూడా ఈ సంక్షేమదారులకు కూడా పెరగాలి. తెలంగాణలో ఈ ఎన్నికల తర్వాత ఎవరికైతే పెన్షన్లు ఇస్తా ఉన్నామో మార్చి తర్వాత వాళ్ళకి ఇమీడియట్గా మూడు వేల పదహారు చేస్తాం. దాని క్రమంగా నాలుగేళ్ళు గడిచేటప్పటికి ఐదు వేల పదహారు తీసుకొని పోతామని చెప్పినాం. అది అందరికీ ఇవ్వబడుతుంది. తెలంగాణ ఇలా మూడు కోట్ల టన్నుల వడ్లు పండిస్తూ ఉన్నది. ఎక్కడెక్కడైతే ప్రాజెక్టు పూర్తయినాయో బ్రహ్మాండంగా పండిస్తూ ఉన్నారు పంటలు. మరి మూడు కోట్ల టన్నుల వడ్లు పండించి దేశానికి పెట్టే తెలంగాణ తొంభై మూడు లక్షల రేషన్ కార్డులు మన దగ్గర. వాళ్ళందరికీ కూడా ఈ మార్చి తర్వాత ప్రతి ఒక్కలకు సన్నబియ్యమే సప్లై చేయాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నాం, మేనిఫెస్టోలో ప్రకటించినామని మనవి చేస్తూ ఉన్నా. ఇట్లా అనేక విషయాలు మేనిఫెస్టోలో చెప్పినాం, మీ అందరికి అవన్నీ వచ్చినాయి, రోజు కార్యకర్తలు చెప్తా ఉన్నారు. అవన్నీ ఇప్పుడు నేను చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే నేను మిమ్మల్ని పదే పదే కోరేది, ఏ పార్టీ నడవడి ఏముండే దళిత సోదరులకు నేను మనవి చేస్తా ఉన్నా. దళిత బిడ్డలు యుగ యుగాలుగా అణచివేతకు గురైనరు, వివక్షకు గురైనరు, సామాజిక వివక్షకు. మరి వాళ్ళు అట్లే ఉండన్నా, వాళ్ళ బతుకు మారాల్సిన అవసరం ఉందా అనే ఆలోచన ఎవరు చేయలే. స్వతంత్రం వచ్చినాడే ఈ కాంగ్రెస్ పార్టీ దళితుల గురించి ఏదైనా మంచి కార్యక్రమాలు పెట్టి ఉంటే ఇలా దళితుల దౌర్భాగ్యం ఇట్లుండేది కాదు. ఈ భారతదేశంలో ఎవడు ఆలోచన చేయలే. దళిత బంధు అనే పథకాన్ని పుట్టించిందే కేసీఆర్ బీఆర్ఎస్ అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. నేను వంద పర్సెంట్ మీకు మనవి చేస్తా ఉన్నా. ఆ జాతి కూడా పైకి రావాలి కాబట్టి, వాళ్ళు అట్లా ఉండడం మనకు సిగ్గుచేటు కాబట్టి ఖచ్చితంగా ప్రతి కుటుంబానికి దళిత బంధు వచ్చేదాకా బీఆర్ఎస్ గవర్నమెంట్ పనిచేస్తూనే ఉంటుందని నేను మీకు హామీ ఇస్తా ఉన్నా. కాబట్టి దళిత బిడ్డలను కూడా నేను కోరుతా ఉన్నా, ఎవరు నిజంగా హృదయపూర్వకంగా మనకు మంచి చేస్తున్నారో మీరు ఆలోచించాలి, ఎలక్షన్లో ఆగం కావద్దని నేను మీకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ రకంగా మంచి కార్యక్రమాలు తెలంగాణ వచ్చిన తర్వాత జరిగినాయి. ఏమేమి జరిగినాయో మీరు అందరూ మీ కళ్ళ ముందు చూసినారు. రాజేందర్ రెడ్డి గారు చెప్పినట్టు లాస్ట్ టైం నేను వస్తే ఆ రోజు నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరినా, రాజేందర్ని గెలిపియండి, మీకు గ్యారంటీగా నారాయణపేట జిల్లా చేస్తామని చెప్పినాం. మీరందరు గెలిపించినారు. నెల రెండు నెలలనే నారాయణపేట జిల్లా చేస్తూ ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇలా మీకు బ్రహ్మాండంగా రోడ్డు డివైడర్ వచ్చింది, పట్టణం సుందరీకరణ పడుతుంది, మంచి హంగులు వంగులు వస్తూ ఉన్నాయి, సిటిజన్స్ పార్క్ కూడా కట్టినారు మీ ఎమ్మెల్యే గారు పట్టుబట్టి. చాలా మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, చాలా సంతోషం. ఇక్కడ మీకు రావాల్సింది ఒకటి ఉంది.
సమైక్య రాష్ట్రంలో కృష్ణానది పక్కనే పారుతున్నా గుక్కడి నీళ్ళకు మనం నోసుకోలే. ఆ రోజు ఉద్యమంలో నేనే పాట రాసిన, పక్కన కృష్ణమ్మ ఉన్న ఫలితమేమీ లేకపాయే, పాలమూరు నల్లగొండ ఖమ్మం మెట్టు పంటలండే అని నేనే రాసిన పాట ఈ పాట. అంటే గుక్కడి నీళ్ళు రాలే. రాకపోంగా ఇంకేంది, నేను బాగా ప్లాన్ చేసి ఆలోచించి పాలమూరు ఎత్తిపోతల పథకం పెట్టుకున్నాం. ఎందుకంటే నారాయణపేట కానీ, మహబూబ్నగర్ కానీ, కొడంగల్ కానీ, మక్తల్ కానీ ఫుల్గా వాటర్ రావాలి, దేవరకద్ర కానీ ఈ పై పక్కంతా కూడా రావాలి, జడ్చర్ల కానీ, షాద్నగర్ కానీ అన్నిటికీ రావాలి. ఎక్కడి నుంచి బతకాలి లేకపోతే రావాలి. దానికోసం పెట్టుకున్నాం. దాని మీద కేసులేసి అది అయిపోతే కేసీఆర్కి మంచి పేరు వస్తుంది, బీఆర్ఎస్ పార్టీకి మంచి పేరు వస్తుంది అని కుట్రలు చేసి నూట తొంభై ఆరు కేసులు వేసినారు దాని మీద. ఈ మధ్యనే అన్ని గెలిచినాం. దేవుని దయ వల్ల ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కూడా వచ్చింది. అక్కడ లిఫ్ట్ పని అంతా కంప్లీట్ అయింది. మొన్ననే నేనే పోయి స్వయంగా బటన్ కూడా వచ్చినా, మీరందరూ టీవీలలో చూసినారు. దాని తర్వాత వెంటనే ఇక పీడ పోయింది కాబట్టి, కోర్టుల బాధ పోయింది కాబట్టి నారాయణపేట, కొడంగల్, మక్తల్కు నీళ్ళు వచ్చేటువంటి కాలువను కూడా మంజూరు చేసేసినాం. టెండర్లు పిలిచే దశలో ఉంది. ఒక ఏడెనిమిది మాసాలలో ఎన్నికల తర్వాత ఆ కాలువ కంప్లీట్ అవుతుంది. కాలువ కంప్లీట్ అయిపోతే ఎప్పుడు నాతో రాజేంద్ర రెడ్డి కొట్లాట, ఇప్పుడు ఆయన మర్చిపోయింది కానీ నేను చెప్తా ఉన్నా, సార్ మా జయమ్మ చెరువు సంగతి ఏంది, ఎప్పుడు మాట్లాడినా అది కూడా నిండాలి ఖచ్చితంగా అని కాలువ అలైన్మెంట్ కూడా మార్పించి జయమ్మ చెరువులకు నీళ్ళు వచ్చేట్టు చేసేటోడు కూడా మన రాజేందర్ రెడ్డి అనే మనవి చేస్తూ ఉన్నా. అట్లనే మళ్ళా దామరగిద్ద కావచ్చు, ఇంకోటి కావచ్చు, కొన్ని ఎత్తైన ప్రాంతాలని కొడంగల్లో కూడా కొన్ని ఉన్నాయి, వాటికి కూడా కడుపు నిండా నీళ్లు రావాలని చెప్పి కానుకుర్తి, కర్ణాటక బార్డర్లో ఉండేటువంటి కానుకుర్తి దగ్గర ఒక ఎత్తు ప్రదేశంలో ఒక రిజర్వాయర్ కట్టి చిన్న లిఫ్ట్ పెట్టినట్టయితే మాకు ఎత్తైన మండలాలకు కూడా వస్తుంది, నారాయణపేట మొత్తం పచ్చబడుతుంది అనేది రాజేందర్ రెడ్డి గారి కోరిక. నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు మనవి చేస్తా ఉన్నా, ఒక సంవత్సర కాలం లోపే ఆ కాలువ తీసుకొచ్చి బ్రహ్మాండంగా చేస్తే నారాయణపేట మొత్తం నేనే నా కళ్ళతోని పచ్చటి పంట పొలాలు చూడాలని అనుకుంటా ఉన్నా. ఆ కోరిక దేవుడు తీరుస్తానని కూడా నాకు నమ్మకం ఉంది. రాజేందర్ రెడ్డి కోరిక చాలా పెద్దగా ఉన్నది. రింగు రోడ్ వస్తే మేము హైదరాబాద్ లాగా అయితే ఉంటుండు నారాయణపేట. నేను రాజేందర్ రెడ్డి గారికి మీ అందరు కూడా చెప్తా ఉన్నా, వారికి చెప్తా ఉన్నా, మీకు కూడా చెప్తా ఉన్నా, ఈ కాలువ పని ముందు కంప్లీట్ చేద్దాం, మొత్తం చెరువులను నింపుకుందాం, బ్రహ్మాండంగా రెండు లక్షల ఎకరాలు పంటలు పండితే అప్పుడు ఆటోమేటిక్గానే పెట్టుబడులు దొరికొస్తాయి, వచ్చేటోళ్ళు అందరు వస్తారు, భూముల ధరలు బాగా పెరుగుతాయి. హైదరాబాద్ దారిలో మనం కూడా నారాయణపేట కూడా దారి పడతాం. ఆ పని నేను చేయిస్తాను. రాజేందర్ రెడ్డి గారు అడిగినటువంటి మూడు నాలుగు కోరికలని, అవి పెద్ద కోరికలేం కావు. వంద శాతం ఎలక్షన్ తర్వాత ఇమీడియట్గా జీవోలు ఇచ్చి వాటన్నిటిని కూడా నేను చేయిస్తా అని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నా. ఆయన కోరిన ఎవి కూడా ఇబ్బందికరమైనవి లేవు.
అన్నీ కూడా మీరు కోరిన కోరికలన్నీ ఇప్పుడు ఆ కాగితం మీ దగ్గరికి నేను తీసుకొని పోతా. ప్రజల ముందర మాట ఇస్తున్నా కాబట్టి, నువ్వు హుషారు చేసి నన్ను ప్రజల మధ్యలో ఇరికిచ్చినావు కాబట్టి అవన్నీ కూడా గ్యారంటీగా తప్పకుండా మంజూరు చేస్తాం. ఆయన గొంతెమ్మ కోరికలు ఏం కోరలే, ప్రజలు కోరిందే ఆయన కోరిండు కాబట్టి వాటిని నెరవేరుస్తామని మనవి చేస్తా ఉన్నా. ఇంకొక మాట మీరు గమనించాలి, పార్టీల వైఖరి. అసలు మునుగొట్టిందే కాంగ్రెస్ పార్టీ. ఇన్ని రకాలుగా గంజి కేంద్రాలు పెట్టే స్థాయికి పాలమూరును దిగజార్చిందే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి మంత్రులు లేకుండరా, ముఖ్యమంత్రులు లేకుండరా? నాకన్నా ఎత్తుగా దొడుగునోళ్ళు చాలామంది ఉండ్రి. మరి ఎందుకు పాలమూరు ఎండబెట్టిండ్రు? ముఖ్యమంత్రులు దత్తత కూడా తీసుకున్నారు ఈ జిల్లాను, ఏమి చేయలే, కనీసం మంచినీళ్ళు కూడా ఇయ్యలే. మంచినీళ్ళు కూడా ఎట్లా ఎదురు చూద్దాం మనం? ఇలా మిషన్ భగీరథ పుణ్యమాని ఎవ్వనికి మోతాదు లేకుండా ప్రతి ఇంట్లో ప్రతిరోజు నీళ్ళు వస్తూ ఉన్నాయి. అందరూ మంచిగా సంతోషంగా, నీళ్ళకు బాధ లేదు. మనం ప్లాస్టిక్ బిందెలు పట్టుకొని ఎక్కడెక్కడికో పోయి ఎన్నో అవస్థలు పడ్డాం. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కారం చేసుకుంటూ మనం బ్రహ్మాండంగా ఈ స్టేజ్కి చేరుకున్నాం. భవిష్యత్తులో కూడా తెలంగాణ ఇదే పద్ధతిలో ముందుకు పోవాలంటే బీఆర్ఎస్ఏ మనకు శ్రీరామ రక్ష. ఒక్క మాట మీరు విచారించాలి, పాలమూరు మనం గొడగొడ ఏడ్చినా వలసపోయినా మన నివారణకు ఎవడన్నా మాట్లాడిండా? బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ వాళ్ళ జీవితంలో ఎప్పుడన్నా జై తెలంగాణ అన్నారా? వాళ్ళకి మంత్రి పదవులు అయితే నోరు మూసిండ్రు తప్ప, కాంట్రాక్ట్ పట్టుకొని పైకి వచ్చిండ్రు తప్ప, తెలంగాణ రావాలి, తెలంగాణకు అవన్నీ కావాలి అని ఎవడన్నా ఒక కాంగ్రెస్ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ లేకపోతే బీజేపీ పార్టీ వాళ్ళ జీవితంలో జై తెలంగాణ అన్నారా? అంటారా? ఎవ్వరు లేరు. ఆనా నేను పిడికెడు మందితో ఒక్కనే బయలుదేరి పక్షి తిరిగినట్టు తెలంగాణ అంతా తిరిగి యావన్ మంది ప్రజలను లేపితే, ఉద్యమం ఉవ్వెత్తున ఎగిస్తే కాంగ్రెస్ పార్టీ రాజకీయ కాంక్షతోని మనతో పొత్తు పెట్టుకున్నారు రెండు వేల నాలుగులో. మనం కలిసిన వాళ్ళతోని తెలంగాణ రావాలో జాతీయ పార్టీ కావాలని మళ్ళా దోకా మొదలుపెట్టిండ్రు. రెండు వేల నాలుగులో గెలిచిన తర్వాత రెండు వేల ఐదు లోపల చేయాలి కదా, ఏడాది లోపల ఇవ్వాలి కదా, కానీ పదిహేను ఏళ్ళ దాకా ఇయ్యలే. బీఆర్ఎస్ పార్టీని చీల్చే కుట్రలు చేసినారు, ఎమ్మెల్యేలను గునే కుట్రలు చేసినారు, రకరకాలుగా అవమానాలు పెట్టినారు. చివరికి నాకు తిక్కరేగి కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో ఏదో ఒకటి తేలాలని ఆమరణ దీక్ష పూనుకుంటే ముప్పై మూడు పార్టీల లెటర్లు తెచ్చి వాళ్ళ ముఖాన కొడితే దేశ రాజకీయ వ్యవస్థను మొత్తం ఒప్పిస్తే అప్పుడు తెలంగాణకు ముందుకు వచ్చినారు. కానీ మర్యాదగా రాలే, ప్రకటన చేసిండ్రు, మళ్ళా వెనకకు పోయింది. మళ్ళొక ఏడాది అనేక మంది పిల్లలు చచ్చిపోయి పెద్ద భయంకరమైన ఉద్యమాలు జరిగితే ఇక తెలంగాణలో నూకలు కూడా పుట్టకుండా అవుతారనే భయంతో, రాజకీయ భయంతో తెలంగాణ కోసం వచ్చినారు తప్ప వాళ్ళు మనకు మర్యాదగా ఇయ్యలే. వాళ్ళు ఇవాళ ఎట్లా మాట్లాడతారు? దయచేసి మీరు ఆలోచన చేయాలి. వీడికి వచ్చి అడ్డం పొడవు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీకు గీన్నే కదా, వీడికి ఎంత నాలుగు కిలోమీటర్ల కర్ణాటక. కర్ణాటకలో ఏం పరిస్థితి ఉన్నది ఇప్పుడు? మాకంటే ఎక్కువ మీకు బాగా తెలుసు. కర్ణాటక రైతులు వీడికి వచ్చి తిట్టిపోతా ఉన్నారు.
ఇంకా బాధ ఏంటంటే, గమ్మత్ ఏంటంటే, ఒక ఆయన వచ్చిండు పెద్ద మనిషి, ఆయన పేరు డీకే శివకుమార్. ఆయన ఏంది కర్ణాటకలో ఉప ముఖ్యమంత్రి. ఆయన మన తెలంగాణకు వచ్చి చెప్తున్నాడు, కేసీఆర్ మా సంగతి నీకు తెలుసా, నువ్వు కావాలంటే కర్ణాటక రా, మేము ఐదు గంటలు ఇస్తున్నాం, ఐదు గంటలు కరెంటు అంటాడు. అంటే మాట్లాడడానికి మన ఇజ్జతాన్ని ఉండాలి కదా. ఎక్కడ మాట్లాడుతున్నావు నువ్వు? ఇరవై నాలుగు గంటలు ఇచ్చే రాష్ట్రానికి వచ్చి మేము ఐదు గంటలకు ఇస్తున్నాం, మేము సిపాయిలం అంటే ఇక నవ్వన్నా ఏడవన్నా ఏం చేయాలది? ఇది వాళ్ళ పరిస్థితి. కర్ణాటకలోకి ఇట్లా అడ్డం పొడుగు మాట్లాడి వాళ్ళని దెబ్బ పెడితే ఇలా ఐదు గంటలు ఇస్తామంటే నాలుగు గంటలు కూడా వస్తలేదు. గతంలో మనమేన్ని బాధలు పడ్డాం, సగం తెల్లందాకా సగం పొద్దాకా మోటార్లు కాలుడు, షాకులు కొట్టుడు, చచ్చిపోవుడు, ఆ ట్రాన్స్ఫారాలు కాలుడు, అవి ఆళ్ళకు రాకపోవడం, కాలని మోటార్ కూడా లేకపోతుండే, ఎండని పొలం లేకపోతుండే కాంగ్రెస్ రాజ్యంలో. మళ్ళీ అదే కాంగ్రెస్ తీసుకొచ్చి మళ్ళీ కరెంటు మాయం చేసుకుందామా? దయచేసి ఆలోచన చేయాల. మేము ఒక నిర్ణయం చేసినాం, తెలంగాణ ఎట్లన్నా గట్టుకు పడాలి. తెలంగాణ వచ్చింది సంతోషం, ఈ వచ్చిన తెలంగాణ గట్టుకు పడాలి. గట్టుకు పడాలంటే ఏం చేయాలి? పల్లెలు చల్లగుండాలి, వ్యవసాయం స్థిరీకరణ జరగాలి. రైతులంతా వలసలు పోయింది, చెట్టుకోడు గుట్టకోడైన మన బతుకు. దానికోసమని రైతు బంధు స్కీమ్ తెచ్చినాం. ఇలా మాజీ పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నాడు, కేసీఆర్కి పని లేదు, ట్యాక్సులు కట్టిన డబ్బులన్నీ రైతు బంధు ఇచ్చి దుబారా చేస్తున్నాడు మాట్లాడుతుండు. రైతు బంధు దుబారానా? దుబారానా? రైతు బంధు ఉండానా? ఉండాలంటే వాళ్ళు చేతులు లేవడాలి. దయచేసి ఒకసారి స్టేజీ మీద లేవడతలేదు, వీళ్ళకి బంద్ చేయాలి. రైతు బంధు ఉండాల్సిందేనా? మరి వాళ్ళు కనుక వస్తే మాయమైతే సుమా జాగ్రత్త. వాళ్ళు చెప్తున్నారు దుబారా చేస్తున్నాడు అని. ఇప్పుడున్న పీసీసీ అధ్యక్షుడు మాట్లాడుతున్నాడు, కేసీఆర్ అనవసరంగా ఖర్చు పెడుతున్న డబ్బులన్నీ ఇరవై నాలుగు గంటలు వేస్ట్కి ఇస్తాడు కరెంటు, అవసరం లేదు అని చెప్పిండు. మూడు గంటలు ఇస్తే సరిపోతుంది అంటాడు. కరెంటు మూడు గంటలు ఉండన్నా ఇరవై నాలుగు గంటలు ఉండన్నా వినబడతలేదు. ఇరవై నాలుగు గంటలు ఉండాలి. పక్కన ఇరవై నాలుగు గంటలు ఉండాలంటే మరి రాజేంద్ర రెడ్డి గెలవాలి, బీఆర్ఎస్ గెలవాలి. ఇవాళ నేను ఒక్కటే మాట మీకు చెప్తా ఉన్నా, మీరు విచారించాలని కోరేది ఇదే. ఈరోజు ఇండియాలో, భారతదేశంలో అన్ని రంగాలకు, అది పరిశ్రమలు కావచ్చు, IT కావచ్చు, కమర్షియల్ కావచ్చు, డొమెస్టిక్ కావచ్చు, లేదా వ్యవసాయం కావచ్చు, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చే ఒకే ఒక్క రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ. ప్రధానమంత్రి రాష్ట్రంలో కూడా లేదు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాష్ట్రంలో కూడా ఇరవై నాలుగు గంటల కరెంటు లేదు. మరి ఒక్క దగ్గర ఎట్లా ఇయ్యగలుగుతున్నాం? కేసీఆర్ మొండివాడు కాబట్టి, అనుకున్నది సాధిస్తాడు కాబట్టి ఖచ్చితంగా ఇచ్చి తీరాలని నిర్ణయించినాం, ఇస్తా ఉన్నాం. దాంతోని మన రైతులు ఇలా మూడు కోట్ల టన్నుల వడ్లు పండిస్తూ ఉన్నారు. గర్వంగా ఉంది నాకు ఇవాళ, సంతోషంగా ఉంది తెలంగాణ ఇవాళ. యాభై అరవై డెబ్బై ఏళ్ళ దుఃఖం తర్వాత పోయిన పదేళ్ల నుంచి బ్రహ్మాండంగా సంతోషంగా ఉంది. నిజమే కదా ఈ మాట? ఇంకో మాట చెప్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీలు, మా కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ధరని తీసి బంగాళాఖాతంలో వేస్తారట. మీరు ఆలోచించాలి, ఇది వట్టి మాట కాదు. ధరని తెచ్చినాం, ఎవరి కోసం తెచ్చినాం? రైతుల కోసం, వాళ్ళ భూములు హెరాపేరి కావద్దని తెచ్చినాం. ఒకల భూమి ఒకలకు రాసుడు, జుట్లు ముడేసుడు, తాకట్లు పెట్టుడు, రైతులనంతా కోర్టుల చుట్టూ దింపుడు, వకీళ్ళ చుట్టూ దింపుడు, చాలా ఇబ్బందులు పెట్టేది. ఇవాళ ధరణి వచ్చిన తర్వాత ఏమైంది? అంతకుముందు అధికారం ఎవరికుండే? ప్రభుత్వ అధికారుల దగ్గర, ప్రభుత్వం దగ్గర ఉండే. మీ భూమి రికార్డుల మీద అధికారం. విఆర్ఓ ఒకడు, గిరిదావర్ ఒకడు, తహసీల్దార్ ఒకడు, ఆర్డీఓ ఒకడు, joint collector, collector, revenue minister, C C L A, ఇంతమంది దగ్గర ఉండే. ఎప్పుడొకడు గోల్మాల్ చేసినా వైకుంఠం ఆడల పెద్ద పంపించినట్టు అవుతుండే. ఆ బాధ పోవాలని గవర్నమెంట్ దగ్గర ఉన్న పవర్ను, అధికారాన్ని తీసి మేము మీకు ఇచ్చినాం, రైతులకు ఇచ్చినాం. ఇలా మీ బొటన వేలు పెడితే తప్ప, మీ బయోమెట్రిక్ ఉంటే తప్ప, మీరు బొటన వేలు పెడితే తప్ప మీ భూమిని మార్చే శక్తి ముఖ్యమంత్రి కూడా లేదు అని నేను మనవి చేస్తా ఉన్నా. ఇవాళ రైతు బందేస్తా ఉన్నాం. రైతు బంద్ హైదరాబాద్లో వేస్తాం, మీ అకౌంట్లలో వేస్తాం. రాగానే ఏమవుతుంది? టింగు టింగుమని మీ సెల్ ఫోన్లు మోగుతాయి. మోగితే మీరు బ్యాంకులో చూసుకుంటే డబ్బులు వస్తున్నాయి. మీ ధాన్యం కొంటుంది ప్రభుత్వం, బ్యాంకులో డబ్బులు వేస్తూ ఉంది. ఎవరైనా అదృష్టం బాగలేక రైతు చనిపోతే రైతు బీమా వస్తూ ఉన్నది, వారం లోపల ఆయన ఇంటికి బ్యాంకులకు వస్తూ ఉన్నాయి. మరి ధరను తీసేస్తే రేపు ఎట్లా వస్తుంది? మీరు ఆలోచన చేయాలి. ధరను తీసేస్తే మళ్ళా పాతకథనే కదా, మళ్ళీ విఆర్ఓలు, పట్వారీలు, మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీసు, పానీ నకళ్ళు. నీకు ఎంతున్నదా భూమి? ఏడు ఎకరాలున్నది. ఎంత వస్తుంది ఏడాదికి ధరణి? డెబ్బై వేలు వస్తుంది. లావు బీస్ హజార్ దేవు అంటాడు. అప్పుడు ఏం చేయాలి మనం? అప్పుడు కేసీఆర్ కూడా ఏం చేయలేడు. ఈ దుర్మార్గులు మళ్ళా వచ్చి వాళ్తే మళ్ళా దళారీ రాజ్యమే వస్తుంది, పాత కథనే వస్తుంది. వాళ్ళకి ఆ పట్టు లేదు, ఎవరైనా చేస్తే కూడా ఓర్చే బుద్ధి కూడా లేదు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, మీరు జాగ్రత్తగా ఆలోచించాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇట్లాంటి అనేక విషయాలు సమాజంలో ప్రతి ఒక్కరం కూడా పట్టించుకొని, మనకు కులం లేదు, మతం లేదు, జాతి లేదు. नारायणपेट असेंबली हल्के के मुसलमान बुजुर्गों को और मुसलमान भाइयों को, बहनों को मैं सलाम करता हूं और आप तमाम लोगों से मैं अदबन गुजारिश करता हूं, तेलंगाना रियासत के लिए जब जद्दोजहद कर रहे थे उस समय भी मैं आया था, नारायणपेट पे आया था, महबूबनगर डिस्ट्रिक्ट में आया था। मैंने उस दिन कहा, अल्लाह के घर में देर है लेकिन अंधेर नहीं है, एक दिन आएगा तेलंगाना रियासत बनेगा। और अल्लाह का करम हुआ, तेलंगाना रियासत बन गया। आज खुशहाली से है। दस साल से एक बार, दस साल में एक बार भी कर्फ्यू नहीं है। आप लोग देख लीजिए, ये अमन पसंद रियासत है और इसी अमन पसंद सेक्युलर रियासत गंगा जमुना तहजीब से ही तेलंगाना आगे चलेगा। मैं आपको यकीन के साथ कहता हूं, जब तक केसीआर जिंदा रहेगा तेलंगाना सेक्युलर स्टेट ही बने रहेगा। मैं आप लोगों को ये आश्वासन देता हूं। और सबसे बड़ी बात, मैंने अभी कहा, पार्टियों का भी देखो, पार्टियों का तारीख भी देखो, क्या चरित्र है उनका। हमारे से पहले दस साल लगातार यहां कांग्रेस का हुकूमत था। दस सालों में अकलियती बहबूदी के लिए, माइनॉरिटी डेवलपमेंट के लिए उन्होंने खर्च किया सिर्फ नौ सौ करोड़ रुपए। अब तेलंगाना में दस सालों में बीआरएस सरकार ने खर्च किया बारह हजार करोड़ रुपया। ये अंतर देखिए, फर्क देखिए। आज कितने माइनॉरिटी रेजिडेंशियल स्कूल खोले हैं, हमारे माइनॉरिटी बच्चों को कितनी अच्छी तालीम मिल रहा है, उनके ज़िंदगी कैसा बन रहा है, आप लोग देख लीजिए। तो इसीलिए मैं आपसे अदबन गुजारिश करता हूं कि ये मुकामी रुकने असेंबली जो राजेंद्र रेड्डी साहब है उनको जिताइए, उनके साथ तायीद कीजिए और बीआरएस को तायीद कीजिए। సోదరులారా, మనం విద్యా విషయంలో కూడా రెసిడెన్షియల్ స్కూల్ పెట్టుకున్నాం. ఒక ఒక మతం వాళ్ళకే పెట్టుకోలే, ఒక కులం వాళ్ళకే పెట్టుకోలే. హిందువులకు పెట్టుకున్నాం, ముస్లింలకు పెట్టుకున్నాం, ఎస్టీలకు పెట్టుకున్నాం, దళితులకు పెట్టుకున్నాం, బీసీలకు కూడా పెట్టుకున్నాం. ఇప్పుడే రాజేందర్ రెడ్డి గారు ఒక హాస్టల్ కావాలని అడిగినాడు, మాకు బాలికల కోసం కావాలని. దాన్ని వంద శాతం ఎలక్షన్ కాగానే మంజూరు చేస్తానని నేను మనవి చేస్తా ఉన్నా. ఈ రకంగా అన్ని రంగాల్లో ముందుకు పోతున్న తెలంగాణ మళ్ళా ఏమైనా కింది మీద అయితే గద్దల పాలైతే మళ్ళా మొదటికే వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించి ఇక్కడ రాజేందర్ రెడ్డి గారిని పెద్ద మెజార్టీతో గెలిపించాలని నేను కోరుతా ఉన్నా. మీ అందరికి నేను thanks చెప్తా ఉన్నా. ఈరోజు హెలికాప్టర్లో కొద్దిగా సాంకేతిక లోపం వచ్చి నేను నాలుగైదు గంటలు ఆలస్యం వచ్చినా మీరందరూ వేచి ఉండి ఇంత పెద్ద భారీ సభను విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కలకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ రాజేందర్ రెడ్డి గారిని గెలిపించాలని మరొకసారి మనవి చేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. ధన్యవాదాలు.
నడవ నడవ నడవవే రామక, కలిసి నడుము గట్టవే రామక. నడవ నడవ నడవవే.